అనంతరం municipal deputy floor leader Majid, పట్టణ అధ్యక్షులు తూముల నరేష్ మాట్లాడుతూ మాజీ ఎమ్మెల్సీ కొక్కిరాల ప్రేమసాగర్ రావు, డీసీసీ అధ్యక్షులు కొక్కిరాల సురేఖ ఆదేశాల మేరకు పట్టణంలో కూలిపోయిన ఇండ్లను పరిశీలించి వారికి ధైర్యాన్ని కల్పించామని, వారికి పరిస్థితులను ప్రేమసాగర్ రావు గారికి వివరిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.
పిక్నిక్ వచ్చినట్టున్నది మరి.
దాన్ని మొత్తం అది కంప్లీట్ చేద్దాం. అంటే అంటే అట్లా కానీ
లేకపోతే మొత్తం పడేది.
ఒక్క నిమిషం.
ఇప్పుడు ఆ గవర్నమెంట్ డబ్బులు ఎప్పుడు ఇస్తుందో ఎప్పుడు అడుకుంటారో తెలియదు, కానీ మీరైతే చూడరు అట్లా.
తగ్గేదాకానన్నా ఇక్కడ నుండి మళ్ళీ
దానిలో దానిలో దానిలో
నాయకులు కొక్కిరాల ప్రేమసాగర్ రావు గారు, పిసిసి అధ్యక్షురాలు సురేఖమ్మ గారి ఆదేశాల మేరకు కాంగ్రెస్ శ్రేణులు మరియు కాంగ్రెస్ కౌన్సిలర్లు, పట్టణ నాయకులు, జిల్లా నాయకులు అందరూ కలిసి పట్టణంలో, మంచిర్యాల పట్టణంలో ఎక్కడైతే ముంపుకు గురైన ప్రాంతాలు ఉన్నాయో అక్కడికి అంద అందరి దగ్గరికి వెళ్ళి సందర్శించి వాళ్ళకున్న ఇబ్బందులను ప్రభుత్వానికి తెలియజేసి, అధికారులను తెలియ అధికారులకు తెలియజేసి, అదేవిధంగా వాళ్లకు ఏదైనా మన తరపున సాయం చేయదలుచుకుంటే, సాయం కోరుకుంటే వాళ్ళు వెంటనే సాయం చేయమని మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు మేము పట్టణం అంతా ఎక్కడైతే ముంపు గురైనో ఆ ప్రాంతాలంతా తిరుగుతూ ఈరోజు మన కాలేజ్ రోడ్లో ఉన్న గోదావరి ఒడ్డుకు రావడం జరిగింది. మేము వచ్చే వరకు రెండు శవాలు ఇక్కడికి రావడం ప్రజెంట్ ఉన్నది. వాళ్ళు ఎక్కడ ఈరోజు దహన సంస్కారాలు చేసుకోవాలనో వాళ్ళకి అర్థం కాని స్థితిలో వాళ్ళు రోడ్డు మీదనే శవాన్ని పెట్టుకొని నిలబడడం జరిగింది. మరి దానికి ఎవరు, దీనికి దీనికి అంతటికి బాధ్యులు ఎవరు, ఈ పాలకులు ఏం చేస్తున్నారు అనేది మేము కాంగ్రెస్ పార్టీ నుండి ప్రశ్నిస్తున్నాం. కాబట్టి ఈ ఇలాంటి పరిస్థితి రా రావడానికి ప్రజలారా మీరు ఆలోచించుర్రి, దీనికి అంతటికి ఎవరు కారణం అనేది ముందు ముందు ఈ ఇప్పుడు రాబోతున్న ఎలక్షన్లలో ఇలాంటి నాయకులను ఎన్నుకో ఎన్నుకోవడం వల్లనే మీకు ఈ పరిస్థితి వచ్చింది. రాబోయే ఎలక్షన్లలో మా ప్రియతమ నాయకులు ప్రేమసాగర్ రావు గారిని ఖచ్చితంగా ఆయనని ఎమ్మెల్యేని చేస్తే ఇలాంటి పరిస్థితి లేకుండా ఆయన చూస్తారని మేము ఖచ్చితంగా హామీ ఇవ్వగలుగుతాం.
మంచిర్యాలలో అకాల వర్షాల కారణంగా ఎన్నో ప్రాంతాలలో మరి ఇండ్లు నీట మునిగినాయి. అదేవిధంగా డ్రైనేజీ వ్యవస్థ సరిగా లేక నీళ్లు సరిగా వెళ్ళక నీళ్ళన్నీ ఇళ్లలో కూడా రావడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు గోదావరి కూడా ఉధృతంగా ప్రవహిస్తున్న సందర్భాలు ఉన్నాయి. కాబట్టి ప్రజలందరికీ మా ప్రియతమ నాయకులు ప్రేమసారావు తరపు నుంచి మరి వారి ఆదేశానుసారం ఈరోజు గోదావరి అదేవిధంగా కొన్ని నీట మునిగిన ప్రాంతాలలో కాంగ్రెస్ పార్టీ పట్టణ కాంగ్రెస్ పార్టీ తరపు నుండి పర్యవేక్షించడం జరిగింది. ఏదైతే ప్రజలందరూ బాగా తడిసిన పాత నాయన ఇళ్లలో ఉండకూడదని చెప్పేసి మేము వారికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఇప్పటికే చాలా ఇండ్లు మంచిర్యాల ప్రాంతంలో కూలడం జరిగింది. కాబట్టి చిన్నపిల్లలు పెద్దలు అందరూ ఉంటారు కాబట్టి సరైన అంటే ఈ యొక్క ఏదైతే మీ బంధువుల బంధువుల ఇళ్లకో లేకపోతే వెళ్ళాల్సిందిగా కోరుతున్నాం. అనవసరంగా ఇళ్లలో ఉండి మరి ప్రాణాల మీదకి తీసుకో తీసుకురావద్దని కోరుతున్నాం. అదేవిధంగా ఈరోజు పట్టణ ప్రగతి కింద మరి ఈ యొక్క ఏదైతే డ్రైనేజీలు అదేవిధంగా అక్కడ మన ఈ కొన్ని ప్రాంతాలలో మరి చెత్త చెదారం తీసినామని చెప్పేసి మరి వాళ్ళు పండగలుగా చేసుకొని విందు వినాలు చేసుకొని సన్మానం చేసుకొని జరిగింది. కానీ ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా ఈ యొక్క డ్రైనేజీ వ్యవస్థ సరిగా లేక నీళ్ళన్నీ ఇళ్లలోకి రావడం వల్ల మరి ప్రజలు ఎంతో ఇబ్బందులు గురుతున్నారు. ఇప్పటికైనా పాలకులు మరి ఈ యొక్క పెద్దల గొప్పలకు పోకుండా మరి ప్రజలకు అనుకూలంగా మరి ఈ యొక్క వ్యవస్థకు అనుకూలంగా వారికి సరైన సౌకర్యాలు కల్పిస్తూ మరి ఎక్కడ నీళ్లు అక్కడ నిలుప నిల్చున్నాయి కాబట్టి ఆ నీళ్లు అదేవిధంగా ఈ డ్రైనేజ్ సరిగా లేకడం వల్ల ఆ నిలిచిన నీళ్లు వాళ్ళ అన్నింటినీ తక్షణమే మరి సిబ్బందితో తీసుకుపోయి మరి మా సరైన దారిలో పెట్టాల్సిందిగా కోరుతున్నాం. లేని ఎడల మా కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి కూడా మేము కూడా ఇప్పటికే చాలా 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 ప్రాంతాల్లో తిరగడం జరుగుతుంది. కాబట్టి మా పెద్దలు ప్రియ నాయకులు శ్రీ కొక్కిరాల ప్రేమసారావు గారు, అదేవిధంగా డీసీ అధ్యక్షులు మా మా యొక్క కొక్కిరాల సురేఖమ్మ గారి ఆదేశానుసారం ఈ యొక్క మంచిర్యాల.